రావినారెడ్డి గారి 117వ జయంతి ఉత్సవాల సందర్భంగా ఇప్పుడే మనం వారికి నివాళులు అర్పించాం. ప్రధానంగా రావినారెడ్డి గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, ఒక సంస్థ. ఆయన భూస్వామ్య కుటుంబంలో పుట్టి అన్ని రకాల అనుభవించడానికి అవకాశం ఉన్నా ఆనాడు ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థని బద్దలు కొట్టేందుకు ప్రజల పక్షంగా నిలబడ్డారు. అందులో వెట్టి చాకిరీ రద్దు కొరకు, అలాగే బానిస సంకెళ్ళు బద్దలు కొట్టేందుకు ఆయన నిర్విరామంగా కృషి చేశారు. అందులో ప్రధానంగా ఆయన సొంతంగా ఆయన భూమిని కూడా దానం చేసి, తర్వాత ఆనాడు ఆంధ్ర మహాసభకు ప్రధాన నాయకత్వం వహించి, మరి ఊరూరా, పల్లె పల్లెకు ప్రజలను చైతన్యపరచడంలో వారి వాణి, వారి కృషి, వారి ప్రయత్నం, అందులో రావినారెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మరి మగ్దుం మోయినుద్దీన్, రాజపతి గౌడ్, అనేక మంది నాయకుల యొక్క కృషి వల్ల మొత్తం మీద తెలంగాణలో ఆనాడు సాయుధ పోరాటం విధిలేని పరిస్థితిలోనే అసలు సెప్టెంబరు 17న, 11న ఎందుకు పిలిపించాల్సి వచ్చింది? ఆగస్టు 15 దేశానికి స్వాతంత్రం వచ్చినా తెలంగాణకు రాలేదు, అందుకని పిలిపించిన. అందుకని ఈ కొత్త ప్రభుత్వం కానీ, గతంలో ప్రభుత్వాలు కానీ గుర్తించకపోవడం అనేది దుర్మార్గం, దారుణం, అన్యాయం. ఎందుకంటే సాయుధ పోరాటం లేకుండా తెలంగాణ విమోచన కాలేదు, తెలంగాణ భారతదేశం విలీనం కాలేదు. కాబట్టి అది గుర్తించాలి. అందుకని సెప్టెంబర్ 17ను తప్పనిసరిగా కొత్త ప్రభుత్వం అయినా మరి దాన్ని గుర్తించేయాలి. గతంలో మరి కేసీఆర్ మోసం చేశాడు. అనేక సార్లు రావినారెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దుముద్ది లేక రావిన మరి చాకలి ఐలమ్మ లేకుంటే దొడ్డి కొమురయ్య అని మాట్లాడినాడు తప్ప అమలు చేయలేదు. ఈయన వీళ్ళైనా చేయాలి. ఇప్పటికే ఆనాటి పోరాట స్మృతులు ఇప్పటికీ అన్ని చోట్ల ఉన్నాయి. ఆనాడు ఉన్నటువంటి, నిర్మించినటువంటి మరి స్తూపాలు లేకుంటే ఆ గుర్తులు, చిహ్నాలు ఉన్నాయి కాబట్టి వాటిని కూడా చేయాలా, తప్పనిసరిగా పాఠ్య పుస్తకాలు చేర్చాలా. ఈ ఒక స్మృతివనం ఏర్పాటు చేసి తెలంగాణ సాయుధ పోరాటం గుర్తించడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రధాన పాత్ర పోషించాలా, దీనిని దినం జరపడానికి నిర్ణయం తీసుకోవాలని చెప్పి తెలియపరుస్తుంది.